దేశ చరిత్రలో సన్నబియ్యం పథకం చారిత్రాత్మకంగా నిలిచిపోతుందని రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి Ponnam Prabhakar తెలిపారు. ఈరోజు పౌర సరఫరాల శాఖ అధికారులతో ఏర్పాటు చేసిన సన్నబియ్యం పంపిణీ సమీక్షా సమావేశంలో హైదరాబాద్ నగర mayor Gadwal Vijayalakshmi, civil supply commissioner D S Chauhan, జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టితో కలిసి మంత్రి సమీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం మాట్లాడుతూ సన్నబియ్యం పంపిణీలో ఎక్కడ కూడా రాజీ పడమని తెలిపారు. హైదరాబాద్ జిల్లాలో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్నందున సన్నబియ్యం కార్యక్రమం ఆలస్యంగా మొదలైందన్నారు. తెల్ల రేషన్ కార్డున్న ప్రతి ఒక్కరికి సన్నబియ్యం అందాలని, పేదల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. కాగా హైదరాబాద్ జిల్లాలో ప్రభుత్వ స్థలాల్లో గోదాముల ఏర్పాటుకై ప్రతిపాదనలు అందించాలని సివిల్ సప్లై అధికారులను మంత్రి ఆదేశించారు. మేయర్ గద్వాల విజయలక్ష్మి మాట్లాడుతూ పేదల సంక్షేమం కోసం ప్రభుత్వం ఎన్నో మంచి కార్యక్రమాలకు శ్రీకారం చుడుతుందని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. కొత్త రేషన్ కార్డుల ప్రక్రియలో జీహెచ్ఎంసీ నుండి సిబ్బంది సహకారం పౌర సరఫరాల శాఖకు ఉంటుందని స్పష్టం చేశారు.
తెలంగాణ అంతా ఈ ప్రక్రియ గత నెల ఉగాది నాడే స్టార్ట్ అయితే హైదరాబాద్ లో ఎన్నికల కోడ్ ఉండడం వల్ల ఒక నెల జాప్యం జరిగింది. పోయిన నెల మనం ఎందుకంటే కోడ్ ఆల్మోస్ట్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది దాకా కౌంటింగ్ రిజల్ట్ అయ్యేదాకా ఉండే కాబట్టి మనం ఇవ్వలేకపోయినాం. ఈ నెల వెంటనే మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినాం. ఇప్పటికే మీరు చెప్తారు ట్వంటీ పర్సెంట్ ఆల్రెడీ డిస్ట్రిబ్యూటెడ్ అయిపోయింది, చాలా పబ్లిక్ హ్యాపీగా ఉన్నారనే ఫీడ్బ్యాక్ గ్రౌండ్ లెవెల్ నుంచి మీరు అంతా కూడా చెప్తారు. అందుకే నేను మీ ఫీడ్బ్యాక్ తెలుసుకోవాలి. ఎక్కడన్నా ప్రాబ్లం డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో ఎమ్మెల్యేస్ పాయింట్స్ నుంచి కానీ లేకపోతే కింద రేషనింగ్ సిస్టంలో కానీ డీలర్స్ దగ్గర కానీ ఏమైనా ఇష్యూస్ ఉంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు మేము అందరం కూర్చొని పరిష్కారం చేద్దామని రివ్యూ పెట్టాం.